బండి పడిపోతుంది.
తమ్ముడు తమ్ముడు, మీరు ప్రెస్ వదిలేస్తా, వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి తమ్ముడు, వెనక్కి.
మీడియా మిత్రులందరికీ, ఈ సినిమాని నేను హైదరాబాద్లో విజువల్ కళ్యాణ్ బాబు సినిమా అంటే మొదట రోజు కానీ రెండో రోజు కానీ చూస్తాను. నిన్న వెళ్దాం అనుకున్నాను. ఈ లోపుగా ఇక్కడ వైజాగ్ వచ్చే ప్రోగ్రాం ఉంటే మా సందీప్ మీరు సినిమా ఇక్కడ చూస్తే బాగుంటుంది అనగానే హైదరాబాద్ చుట్టం మానేసి ఇక్కడ సంగం శరత్ థియేటర్లో ఆడుతుందని తెలిసి ఇక్కడికి వచ్చాను. ఈ సినిమా చాలా ఎగ్జైటింగ్గా ఉండాలి. నాకు తెలిసి ఈ సినిమా కథ నాకు కొంచెం చూచాయిగా తెలుసు. ఒక ధర్మం కోసం పోరాడినటువంటి ఒక సామాన్య మానవుడు, ఒక వీరుడి కథ ఇది. షూటింగ్కి నేను చాలాసార్లు వెళ్ళాను. కళ్యాణ్ బాబు గారు చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా డెడికేషన్తో ఈ సినిమా చేశారు. ఎందుకంటే షూటింగ్ చూస్తున్నప్పుడు ఒక ఆర్టిస్టు ఎంత డెడికేటెడ్గా చేస్తారో ఒక ప్రొడ్యూసర్గా నాకు అవగాహన ఉంది. రాజకీయాల్ని ఎంత డెడికేటెడ్గా, ఎంత నిబద్ధతతో చేస్తారో ఈ సినిమా షూటింగ్ కూడా అంత నిబద్ధతను చేస్తారు ఆయన సినిమాలు. సో అందులోనూ పవన్ కళ్యాణ్ గారిది ఫస్ట్ టైము పీరియాడిక్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఒక ఫిక్షన్ స్టోరీ. అంటే భారతదేశాన్ని మొఘలాయులు పరిపాలించినప్పుడు ఔరంగజేబు భారతదేశాన్ని పరిపాలిస్తూ హిందువుగా నువ్వు ఉండాలంటే లేదా జుట్టు పెంచుకోవాలంటే నీకు జిజియా పన్ను కట్టాలని, ఇలాగా ఎంతోమంది హిందువుల్ని చాలా టార్చర్కి గురి చేసినటువంటి రాజు. సో అతన్ని మా కాలేజీ చదివేటప్పుడు తెలుసు అతని గురించి, చదువుకునేవాళ్ళ హిస్టరీలో అతను ఎంత క్రూరుడైనటువంటి రాజు. సో మాకు అప్పుడే అనిపించేది ఎవరు ఇతని గురించి ఎవరు ఫైట్ చేయలేదని. అప్పట్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ చేశారు, తర్వాత సంభాజీ చేశారు. కాకపోతే మనకి ఈ హరిహర వీరమల్లు అనే క్యారెక్టరు ఫిక్షన్ క్యారెక్టర్ అయినా ఒరిజినల్ హిస్టారిక్ బ్యాక్గ్రౌండ్లో కాబట్టి డెఫినెట్గా చాలా ఎగ్జైటింగ్గా ఉంది చూడాలని. అందులోనూ కోహినూర్ డైమండ్కి సంబంధించినటువంటి నేపథ్యం ఇది. Let me enjoy the movie.
YCP వాళ్ళు ప్రధానంగా సార్, వైసీపీ సినిమా వేరు, రాజకీయం వేరు. కొంతమంది కొన్ని పార్టీల వారు ఆ పని కల్పించుకొని ఈ సినిమా మీద బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఈ ఒకసారి ప్రజల ఆదరణ పొందిన తర్వాత ఎవడు ఏం వాగినా, ఎవడు ఏం చేసినా దాన్ని ఎవడు ఆపలేడు. సో దాని గురించి మేము పట్టించుకోం, ఎందుకంటే మంచి సినిమా చేసాం, జనం చూస్తున్నారు, ప్రజల ఆదరణ పొందింది, అదే మా క్రైటీరియా.
సార్, వైసీపీ సోషల్ మీడియా దీని మీద నెగిటివ్ రివ్యూస్.
వైసీపీ గురించి మాట్లాడటం కూడా time waste. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.